నమస్తే, మీరు చూస్తుంది లైన్ టీవీ. భోగిమంటలతో మొదలైన తెలుగు రాష్ట్రాల సంక్రాంతి సంబరాలు.
తో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలో.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు.
ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఆంజనేయ స్వామి వారి దివ్య ఆశీస్సులు. భోగి ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పుడు మనకు ఉండేది చలికాలం. సో భోగి రోజు పొద్దున ఆరు గంటల లోపల లేచి చక్కగా చెక్కలు పేర్చి దానిలో కొన్ని చెట్టు కొమ్మలు పెట్టి ఆవు పిడకలు పెట్టి కర్పూరం వేసి దాన్ని అంటించి ఆ భోగి మంటలు పొగ పీల్చడం కానీ భోగి మంటల్లో కూర్చోవడం కానీ మన ఆనవాయితీ. అయితే ఈ భోగి మంటల వల్ల రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, చలికాలం కాబట్టి ఆ భోగి మంటలు వేయటం వల్ల మనకి కొంచెము ఆ చలి నుంచి ఉపశమనం కలుగుతుంది. రెండోది, భోగి మంటల్లో మనము చెక్కలు, కర్ర ముక్కలు ఇవి కాల్చడం కాదు, మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు, పగ ప్రతీకారాలు వీటిని కాల్చి వీటిని కాల్చిపడేయాలి. అంటే అరిషడ్ వర్గాలకి దూరం, కామ క్రోధ లోభమోహ మదమాశ్చర్యాలకి, అలాగే రాగద్వేషాలకి, అలాగే పగ ప్రతీకారము ఇలాంటివి అన్నీ కూడా మనలోంచి తొలగించుకోవాలి. అంటే మనలో ఉన్న వాటన్నిటినీ కూడా ఆ భోగి మంటల్లో వేసినట్టుగా భావించి మనలోంచి తీసేయాలి. అలాగే సంక్రాంతి సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి దినం. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తుంది. అంటే ఉత్తరాయణ పుణ్యకాలము మనకి ఆరు నెలలు ఉంటుంది. తర్వాత దక్షిణాయనం ఆరు నెలలు ఉంటుంది. సో సంక్రాంతి రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశమవుతుంది. అలాగే కనుమ కనుమ అంటే వ్యవసాయదారులకి చాలా పెద్ద పండుగ. సో ఈ మూడు రోజులు కూడా మన తెలుగువారికి, ముఖ్యంగా మన దేశంలో చాలా చోట్ల ఈ పండుగను చేస్తారు. అయితే మన తెలుగువారికి ఇది చాలా పెద్ద పండుగ. దీంతో పాటుగా కుర్రాళ్ళు, చిన్నపిల్లలు చక్కగా గాలిపటాలు ఎగరేస్తూ చాలా ఆనందంగా గడుపుతారు. ఆడవాళ్ళు ఇంటి ముందు ముగ్గులు వేయటం ఆనవాయితీగా వస్తుంది. ఆ ముగ్గుల్లో చిన్న చిన్న గొబ్బెమ్మలు పెట్టి, పూలు పెట్టి, వీటి వల్ల ఏంటంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ చలికి వచ్చేటువంటి క్రిమికీటకాదులు అవన్నీ కూడా నాశనం అవుతాయి. సో వీటి ప్రత్యేకత, మన ప్రతి పండగకి చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ ప్రత్యేకత ఈ రకంగా ఉంది. అందరూ కూడా చక్కగా పొద్దున్నే లేచి తలంట్లు పోసుకొని, భోగి మంటలు కాల్చుకొని, ముగ్గులు వేసుకొని, గాలిపటాలు ఎగరేస్తూ సురక్షితంగా ఆనందంగా ఈ పండగలు మూడు రోజులు జరుపుకుంటారని ఆశిస్తున్నాను. మీ హనుమాన్ ఉపాసక్.